ఓకేనా ఇవాళ సాంఘిక సంక్షేమ ఆస్తులలో గదులు లేనందువల్ల ఒక్కొక్క గదులో ఇరవై మంది ముప్పై మంది వాళ్ళంతా క్రికెట్స్ ఉన్నారు వారికి ఎలాంటి సదుపాయాలు కూడా లేని పరిస్థితులు తర్వాత మరుగుదొడ్ల సౌకర్యం సక్రమంగా లేదు కొన్ని హాస్టల్లో మంచి సౌకర్యం కూడా సక్రమంగా లేదు తర్వాత ప్రభుత్వం ప్రతి ఏటా ఇవ్వాల్సినటువంటి వాళ్ళకి ట్రంక్ పెట్లు కానీ బెడ్షీట్లు కానీ ఇవి కూడా సక్రమంగా ఇవ్వలేకపోతూ ఉంది చివరికి హైకోర్టు కూడా ఈ ప్రభుత్వాన్ని చీబట్లు పెట్టింది నేను ముఖ్యమంత్రి గారిని కోరేది ఏమంటే మీరు పి ఫోర్ పద్ధతుల్లో కొన్ని కుటుంబాలను మీరు దత్తత తీసుకోవాలనే పద్ధతిలో మార్గదర్శిని పేరు మీదుగా బంగారు కుటుంబాలనే పేరు మీదుగా మొత్తము ప్రభుత్వ యంత్రాంగాన్ని అంతా కూడా ఉద్యోగస్తులందరూ కూడా అందులో ఇన్వాల్వ్ చేసి వాళ్ళతో మీటింగ్లు ఏర్పాటు చేసి వాళ్ళని వెళ్ళి కలిపి పని చేసే బదులు ఈ హాస్టల్స్లో ఉన్నదంతా కూడా పేదవాళ్ళ పిల్లలే వాళ్ళందరూ కూడా మీకు హెల్ప్ కావాలని కోరుతూ ఉన్నారు గవర్నమెంట్ వాళ్ళకి సౌకర్యాలు సమకూర్చలేకపోతూ ఉంది కాబట్టి ఎవరైతే ఇవాళ మార్గదర్శి పేరు మీదుగా ముందుకొస్తూ ఉన్నారో వారిచ్చే ఆర్థిక సహకారాన్ని ఈ హాస్టల్స్ అన్నింటిలో కూడా కొన్ని సౌకర్యాలు మెరుగుపరిస్తే ఖచ్చితంగా వారికి విద్యాబుద్ధులు చెప్పించిన వాళ్ళు అవుతారు వాళ్ళ భవిష్యత్తును తీర్చిదిద్దిన వారు అవుతారు ఆ రకంగా ప్రభుత్వం ఆలోచించకుండా చంద్రబాబు నాయుడు గారు ఏది కూడా ఆయన నేరుగా ఇట్లా తినడు మొత్తం ఇట్లా తిరిగి తినాలంటాడు అంత అవసరమని నేను అడుగుతాను నిజంగా పేదవాళ్ళకి మేలు చేయాలి వారి కుటుంబాలు బాగుపడాలంటే ఖచ్చితంగా వాళ్ళ పిల్లలకు మంచి చదువులు రావాలి వాళ్ళకు ఉద్యోగాలు రావాలి ఉపాధి చూపాలి అప్పుడు మొత్తం వాళ్ళ కుటుంబాలన్నీ కూడా వారు పైకి వస్తారు ఖచ్చితంగా వారి కుటుంబాలు బాగుపడమే కాకుండా సొసైటీలో కూడా ఆ ప్రభావం ఉంటుంది అది చేయకుండా పేదలు పేదలుగానే ఉండాలి డబ్బు ఉన్నవాడు కోటీశ్వర్లు అట్లే ఉండాలి వారు అప్పుడప్పుడు ఇంత కింద డబ్బు ఇస్తూ ఉండాలి అనేది కరెక్ట్ కాదు కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి ముఖ్యమంత్రి గారికి ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా ఇవాళ సాంఘిక సంక్షేమ హాస్టళ్లను మెరుగుపరిచి వారికి విద్యాబుద్ధులు చెప్పించడానికి వారు మరిన్ని మంచి చదువులు చేసుకుని ఉద్యోగాలు ఉన్నత స్థానాలకు ఎదగడానికి సహకరించాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను ఇవాళ అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్ ఏఐఎస్ఎఫ్ ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లాల్లో ఇవాళ సంక్షేమ హాస్టల్ సందర్శించి సందర్శించి వారి సమస్యలన్నీ కూడా వెలుగులోకి తెచ్చిందో దీనిపైన ప్రభుత్వం దృష్టి సారించాలని చెప్పి సిపిఐ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాను ఏఐస నాయకులను కార్యకర్తలు అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నారు